శంకరుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడు? శివాలయాలు శ్మశానంతో సమానమా? శివం అంటే కళ్యాణం, శుభం అని అర్థం. శుభాన్ని కలిగించే వాడు శంకరుడు. మరి అశుభానికి నిలయమైన శ్మశానంలో ఎందుకుంటాడు? శివాలయాలు శ్మశానంతో సమానమా? శివుడు లయకారకుడు కాబట్టి శ్మశానంలో ఉంటాడు. అందులో విశేషం ఏముంది అనుకోవచ్చు. పాలకడలిపై పవళించిన శ్రీ మహావిష్ణువుకి ఆయన నాభిలోంచి విరిసిన బ్రహ్మదేవుడికి ఉన్న సౌఖ్యం శివుడు ఆశించలేదు. భక్తుల కోసం పరితపించే ఆ స్వామి పరమసత్యాన్ని తెలియజేసేందుకు భూతనాథుడిగా మారి శ్మశానవాసం ఎంచుకున్నాడనే సందేహం చాలామందికి ఉంది. జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. మరణించిన తర్వాత తిరిగి జన్మించక తప్పదు. ఇది ప్రకృతి ధర్మం. ఈ ధర్మానికి ప్రధాన రక్షకులు ముగ్గురు: బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. బ్రహ్మదేవుడు సృష్టి ధర్మానికి రక్షకుడు. ప్రాణికోటిని సృష్టించడమే ఈయన ధర్మం. శ్రీ మహావిష్ణువు సృష్టిని పోషించి రక్షిస్తాడు. అందుకోసమే అవతారాలు. శివుడు లయకారకుడు. లయం అంటే నాశనం అని ఓ తప్పుడు అర్థాన్ని చెబుతారు. కానీ లయం అంటే లీనం చేసుకోవడం, తనలో కలిపేసుకోవడం అని అర్థం. మొత్తం ఈ సృష్టి చైతన్యాన్ని లయం చేసుకోవడం అంటే అంత సులభమా? అందుకు ఎంతో తపశ్శక్తి కావాలి. అందుకే శివుడు ఎప్పుడూ తపస్సమాధి స్థితిలో ఉన్నట్టే కనిపిస్తాడు. సృష్టికి రక్షణకు నాశనం ఉంది, కానీ లయానికి నాశనం లేదు. అది శాశ్వతం. భౌతికంగా కనిపించే ప్రతీదీ నాశనం అయ్యేవే. అభౌతికమైనవి మాత్రమే శాశ్వతంగా ఉంటాయి. అభౌతికమైనది అంటే ఆత్మ. దీనికి చావు పుట్టుకలు ఉండవు. ఈ ఆత్మ దేహాన్ని ధరిస్తే జీవాత్మ, జీవాత్మ దేహత్యాగం చేస్తే ఆత్మగా మిగిలిపోతుంది. పాంచభౌతికమైన శరీరం పంచభూతాల్లో కలిసిపోతుంది. మిగిలిన ఆత్మను శివుడు లయం చేసుకుంటాడు. అందుకే ఆయన్ను లయకారకుడు అంటారు. ఎలాంటి వ్యామోహం లేనివాడే విరాగి. విరాగి మాత్రమే సర్వాన్ని సమానంగా స్వీకరించగలడు. శివుడికి దేహంపై మమకారం లేదు. ఒళ్లంతా బూడిద పూసుకుంటాడు. దిగంబరంగా తిరుగుతాడు. భిక్షాటన చేస్తాడు. పుర్రెలో తింటాడు. రుద్రాక్షలు, పాములు వేసుకుంటాడు. శ్మశానంలో ఉంటాడు కనుకే విరాగి, లయకారుడు అయ్యాడు. శివుడి చేతిలో ఉండే త్రిశూలం సత్వరజస్తమో గుణాలను సూచిస్తుంది. ఈ మూడు గుణాలతోనే సృష్టి నడుస్తుంది. సకల భాషలకు ఆధారభూతమైనది ఓంకారం. సంస్కృతం ఢమరుకం నుంచి ఉద్భవించినవే. మనసుని నియంత్రించే శక్తికి నిదర్శనం నెలవంక.
శివుడి జటాజూటంలోని ఉండే గంగమ్మ అమరత్వానికి నిదర్శనం. ఏనుగు అభిమానానికి ప్రతీక. ఆ చర్మం ధరించిన శివుడు స్వాభిమానానికి నిలువుటద్దం. పులి విషవాంఛలకు ప్రతీక. విషపూరితమైన కోరికలు జయించాడనడానికి సూచికగా పులి చర్మం మీద ఆసీనుడై ఉంటాడు శివుడు. శివుడి మెడలో ఉండే పాము జీవాత్మకి ప్రతీక. పరమేశ్వరుడి నుదుటిపై ఉండే భస్మరేఖలు మనిషిలో త్రిదోషాలు విడిచిపెట్టాలని సూచిస్తాయి. వృషభవాహనం ధర్మదేవతకు ప్రతీక. మనిషి ఎంత సంపాదించినా, ఎంత మంచి పేరు తెచ్చుకున్నా చివరకు చేరేది ఆరడుగుల భూమిలోనే. ఎవరైనా కాలిన తర్వాత మిగిలేది బూడిదే. అందుకే సర్వం తనలో లీనం చేసుకునే శివుడి నివాసం శ్మశానం అయింది. ఆయన ఆభరణం భస్మం అయింది. ఆయన లయకారుడు అయ్యాడు. అందుకే శివయ్యను దర్శించుకోవడం అంటే మోక్షానికి చేరువ కావడమే కాని శ్మశానంలో సమానం అనే మూర్ఖపు ఆలోచన వద్దంటారు పండితులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.